దేశంలో సగం జనాభా లెక్కపత్రం లేకుండా ఎక్కడెక్కడో బతుకుతున్నారు. వీళ్ళు ఎట్లా బతుకుతారో అని భారత రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ రాసి, ఆ ఆర్టికల్ ప్రకారం బీసీలంతా తమ జీవితాన్ని తాము పరిష్కరించుకోవడానికి, తమ జీవితాన్ని తాము బయటపడడానికి తమకి తామే ఒక విచారణ commission వేసుకొని ఆ విచారణ commission ద్వారా తమ జీవితాలకు పట్టిన దుర్గతిని పరిష్కరించుకోవడానికి ఒక కమిషన్ని వేసుకోండి అని ఒక ఆర్టికల్లో రాసి రాజ్యాంగంలో దాన్ని అమలు చేయమని నెహ్రూ క్యాబినెట్లో అంబేద్కర్ ఒక యుద్ధం చేస్తే అది అమలు చేయకపోతే బీసీల కోసం అంబేద్కర్ తన కేంద్ర మంత్రి పదవిని వదులుకొని రాజీనామా చేసి బయటికి వెళ్ళిండు. అప్పటి నుండి ఇప్పటిదాకా బీసీల గణన జరగలే, లెక్క పెట్టడం జరగలే బీసీలది. కానీ ఆయన రాసిన ప్రకారం మండల్ commission వేయడం జరిగింది. ఆ మండల commission అమలు కావడానికి మండల commission వేసినప్పుడు అంబేద్కర్ లేడు, కానీ రాజ్యాంగం ఆర్టికల్ ప్రకారం మండల commission దాన్ని అమలు చేయడానికి అంబేద్కర్ లేడు, అంబేద్కర్ పోయిండు. కానీ మండల్ కమిషన్ని అమలు చేయమని ఒక పెద్ద యుద్ధం చేసిండు. అంబేద్కర్కి దూసరా నామ్ కాన్షీరామ్, దేవిలాలు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ యొక్క మెడలు వంచి మండల్ commission అమలు చేయించే పోరాటం చేసిండు. మళ్ళీ మృగ్యమైపోయింది బీసీ ఉద్యమం. ఈ రోజు వరకు వాళ్ళని గణించలేదు, గుణించలేదు, వాళ్ళకి లెక్క లేదు, పత్రం లేదు.